కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు వర్షాలు అట్ట అటు వచ్చినప్పుడు సమస్యలు ఉంటాయి, అవన్నీ టెంపరీ. దాన్ని బేస్ చేసుకుని అమరావతి అట్ట అయిపోతుంది అయిపోతుంది కరెక్ట్ కాదు. ప్రజలు ఆ 11 సీట్లు కూడా కాదు, 0 చేస్తారు. మీరు ఎన్ని మాట్లాడినా ఏం చేసినా అమరావతి అని పూర్తి అయిపోద్ది. మీరు మాట్లాడే కొంది ప్రజలు చీకొట్టుకుంటారు. అమరావతి ఎంతో వేగవంతంగా ముఖ్యమంత్రి గారు వారం నెలకు 2 సార్లు రివ్యూ చేస్తూ వారిచ్చే డైరెక్షన్ ప్రకారం అథారిటీలో డెసిషన్స్ తీసుకుంటున్నారు, క్యాబినెట్ లో పెడుతున్నారు, కంప్లీట్ చేసి ముందుకు పోతుంది. ఈ బ్రిడ్జ్ ఏదైతే ఇప్పుడు వాటర్ యాక్చువల్ స్టాక్ అయిందో దాన్ని కొద్దిగా బైపాస్ చేస్తున్నారు. యాక్చువల్ గా పక్కన కాలువ తవ్వి వర్షాల సీజన్ అయిపోతేనే ఈ బ్రిడ్జి కింద ఉన్న మట్టి 25 అడుగులు తీయగలరు, ఇప్పుడు తీయలేరు. అందువల్ల బైపాస్ చేయడానికి యాక్చువల్ గా సిఆర్డీ వాళ్ళు నేషనల్ హైవే వాళ్ళతోనూ ఆ కాంట్రాక్టర్ తో కూడా మాట్లాడి యాక్చువల్ గా చేశారు, చేస్తున్నారు. అది పూర్తయితే వాటర్ కంప్లీట్ గా ఫ్లో అయిపోతుంది. అందువల్ల మరొకసారి నేను నాయకులకు చెప్తున్నాను, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ఎన్ని వేషాలు వేసినా ఎన్ని మాట్లాడినా మార్చి 31వ తేదీకి 4000 హౌసెస్ లో ఒక 3 టవర్లకు సంబంధించి సుమారుగా ఒక 250 హౌసెస్ తప్పితే మిగతా అన్ని మార్చి 31కి అయిపోతాయి. 4000 హౌస్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం మార్చి 31 లోపల.